నమస్తే అండి. ఈ కనిపెట్ట క్రాస్ అవుతుందని చెప్పాను కదండి. ఇది గుడ్డుకి ఎత్తుకోవడం మొదలుపెట్టింది. కొన్ని పెట్టలు గుడ్డెట్టే ముందు రోజు ఎత్తుకుంటూ ఉంటాయి, కొన్ని పెట్టలు అయితే ఆ రోజు ఎత్తుకుంటూ ఉంటాయి, కొన్ని పెట్టలు ఇంచుమించుగా వారం ముందు నుంచి కూడా ఎత్తుకోవడం మొదలు పెడతా ఉంటాయండి. ఒక్కొక్క పెట్ట లక్షణం ఒక విధంగా ఉంటుంది. కొన్ని పెట్టలు అయితే గుడ్డు పెట్టే రోజునే వస్తూ ఉంటాయి, కొన్ని ముందు రోజు, కొన్ని పెట్టలు ఇంచుమించుగా వారం రోజుల ముందు నుంచి కూడా ఎత్తుకోవడం మొదలు పెడతా ఉంటాయి. ఇవి కన్ని పెట్టలు కాబట్టి అంతక్రితం ఎప్పుడూ పెట్టలేదు కాబట్టి ప్లేస్ అనేది ఎక్కడో తెలియదు వీటికి. అంతకుముందు పెట్టిన పెట్టలనే అనుసరిస్తూ ఉంటా ఉంటాయి. దోమ చూడండి ఎలా తిరుగుతుందో వాటితో పాటు. దోమ తెరకున్న దోమలు ఎరుగు తింటూ ఉందండి ఇది. ఇప్పుడే చెరువు కాడికి వెళ్ళి వచ్చింది, నీళ్ళలోకి వెళ్ళి వచ్చింది. పురుగులో ఎరుగు తింటుంది. నీళ్ళ కోసం ఎక్కువ ఎత్తుకుంటూ ఉంటుందండి, నీళ్ళు ఎక్కడ ఉన్నాయని. మేత మేత ఉంటుంది, వెళ్ళి నీళ్ళు తాగి వస్తూ ఉంటుంది. ఆడపిల్లండి ఇది, గొంతు శబ్దం బాగా పెద్దగా చేస్తుంది, ఆడబోత అవుద్ది. బాతులో మనం స్వరం ఆధారంగా గుర్తించవచ్చు. పోతు ఆటిది సన్నగా ఉంటుంది, ఆడ బాతులది పెద్దగా ఉంటుంది. ఇది చిన్న బాతులో పోతు బాతు అండి. అప్పుడు వేరే వాళ్ళు కావాలంటే ఇచ్చాను, ప్రస్తుతానికి వాళ్ళు తెచ్చి ఇచ్చేసారు. ఇప్పుడు దీన్ని లోపల అయితే వీటిల్లో పోతు బాతు ఉంది కదండి, తెల్ల బాతు, అది దీన్ని పొడి చేస్తుంది. అందుకే దీన్ని బయట వేసి బయట తిరుగుతుంది ఇది. ఇదేమో ఇండియన్ రన్నర్ అండి, మన తెల్ల ఏమో పెకిన్ జాతి. వీటిని మన సాధారణ బాతుల్ని ఇండియన్ రన్నర్ అని అంటారు, వాటిని పెకిన్ జాతి బాతులు అని అంటారు. పెకిన్ జాతి అండి. వీటి పిల్ల అది బాతు పిల్ల. ఈ బాతుల్లో ఈ బాతు పిల్ల, ఈ బాతు గుడ్డు అండి అది. ఈ బాతు, ఇది పోతు, ఈ బాతు ఏమో పోతు, ఇది ఆడది. వీటి గుడ్డు అండి అది. మన పెట్టకైతే అనువైన ప్రాంతం ఇంకా దొరకలేదండి, ఎదుగుతూనే ఉంది. సేతువ పెట్ట రెండు కూడా పెట్టపిల్ల అయ్యేటట్టున్నాయి. నెమలి పెట్టది కూడా పెట్టపిల్ల అయింది, మూడు కూడా పెట్టపిల్లనేనండి.
ఉదయం వరిగడ్డి తిని పడుకుంటూ ఉంటాయండి. మనం మధ్యాహ్నం 1 గంట దగ్గర నుంచి తాడేసి కట్టుకుంటే మేత ఉంటాయి గడ్డంట. మనం ఉదయం పూట కనుక కట్టలేట్టయితే కనుక ఎక్కువసేపు మీద తిరిగేస్తూ ఉంటుంది. పొద్దుటే వరిగడ్డి వేసుకుని కొద్దిసేపు ఇలా పడుకొని ఇచ్చిన తర్వాత రెండో పూట కట్టుకోవడం వల్ల మేత ఉంటుంది సాయంత్రం ఇంచుమించుగా 5:30 6 వరకు. చూడదండి ఇప్పుడు ఇది చేతిలో మేత తినడానికి మనకి చాలా ఇంట్రెస్ట్ చూపుద్దండి ఇది. దా అబ్రాస్ అయితే అసలు చేయవదలదండి. అబ్రాస్ చూస్తే కనుక దగ్గరలో ఉన్నట్లేదు ఇప్పుడు అది. ఇక్కడ గుడ్లు పెట్టిన గుడ్లు పెట్టల గుడ్లు పొదుగుతా వస్తుందండి ఇది. 3 పెట్టలు పెట్టినాయి. ఒక్కో పెట్ట గుడ్డు నిర్మాణం ఒక్కో విధంగా ఉంటుందండి. ఇది డాగ పెట్టదండి ఎర్రగుడ్డు. ఒక్కో పెట్ట నిర్మాణం ఒక్కో పెట్ట గుడ్డు నిర్మాణం ఒక విధంగా ఉంటూ ఉంటుంది. మేత అయితే నీళ్ళు పెట్టానండి. నీళ్ళ కోసం ఎక్కువ బాతుపల్లి చూస్తూ ఉంటుంది. ఎక్కువ నీళ్ళని గమనించుకుంటా నీళ్ళు తాగుతూ ఉంటుంది. అందుకే నైట్ గూట్లో కూడా ఒక మూలన కొద్దిగా నీళ్ళు పెట్టేసి ఉంచితే నైట్ తాగుతూ ఉంటుందండి. కింద మేత తిని నీళ్ళు తాగుతూ ఉంటుంది.
స్నానం చేస్తాకండి, శరీరం తడుపుకుంటాయి. ఈ తెల్లపిల్లని ఎలిగి పెట్టేసుకుందండి కన్ను దగ్గర. అది పాపం నొప్పితో నిన్న కాక మొన్న మొన్న అయితే బాగా నీరసంగా ఉంది, వాళ్ళు కొద్దిగా పర్వాలేదు. పాపం కన్ను పక్కన పీకేసింది. ఇలా కోడి పొడిచేటప్పటికి వదిలి పారిపోయింది. అందుకు నొప్పి వచ్చి పాపం బాగా అరుస్తుంది అది నిన్నటి నుంచి. నిన్నేం మేత్తలేదు, వాళ్ళు కొద్దిగా పర్వాలేదు. కొద్దిగా లోపలికి ట్యాబ్లెట్ వేసి కన్ను ఆ పుండు మీద కొద్దిగా ట్యాబ్లెట్ కూడా వేసానండి. ఆ దెబ్బ వల్ల సెలవు చేసి ఇంకా విపరీతం కలుస్తుంది. ఇదైతే తానం చేస్తానే ఉన్నాడండి, బాడీ మొత్తం తానం చేస్తున్నట్టు తడుపుకుంటున్నాడు. బురద అంటుకుందంట అక్కడ. అబ్బో చెమ్మ నేను చేపించిన గుడ్డి పెట్టదండి, ట్యాగ్ పెట్ట. ఈ పెట్ట కూడా గుడ్డు పెడుతుందండి. దీని తల్లి గుడ్డు పెట్టడానికి రాసి అవుతుందండి. ఇది సేతువపేట దగ్గర ఎక్కువ టైం కేటాయించేస్తుంది, పగలు కూడా నీటితో పాటు ఎక్కువ తిరుగుతుంది.
అది వీటి తల్లి దగ్గరకు వచ్చి ఈ పిల్లలు దీని పిల్లల్ని పొడిచేద్దండి ఆ రెండింటిని కూడా. అది వస్తే ఈ రెండు పిల్లలు దీని దగ్గర ఉండకూడదు. పాపం ఇది రాగానే దీని పిల్లలు రెండు దూరంగా పారిపోతాయి దాన్ని చూసి. అదే ఆ రెండింటిని పొడిచేద్ది. ఇంకోటి ఇటు వెళ్ళిపోయింది, తాగడానికి వచ్చింది ఇటు. ఈ రెండింటిని కూడా అదే పొడిచేద్ది.